ఆశీర్వాదం అనేది చాలా మంది ఏమనుకుంటారంటే ఆర్థిక సంబంధం అయితే ఆశీర్వాదం అనుకుంటారు. ఏమనుకుంటారు అంటే చాలా మంది దృష్టిలో ఒక వ్యక్తి ఆశీర్వదించబడిన వాడు లేదా ఒక వ్యక్తి బాగా దేవుడి చేత దీవించబడిన వాడు అని చెప్పాలి అంటే ఏమని చెప్తారు తెలుసా? వాడికి బాగా డబ్బులు ఉన్నాయి అనుకోండి, రెండు మూడు కార్లు వచ్చినాయి అనుకోండి, వాడు నిజంగా ఆశీర్వదించబడినాడు అని మనం చెబుతాం. కానీ దేవుడి దృష్టిలో ఒక మనిషి ఆశీర్వదించబడటం వేరు, మనుషుల దృష్టిలో ఆశీర్వదించబడిన వాడు వేరు. ఒక వ్యక్తి ఆశీర్వదించబడ్డాడంటే మొట్టమొదట ఆ వ్యక్తిని ఎలా గుర్తించవచ్చు అంటే మనం ఆ వ్యక్తి మొట్టమొదట పాప క్షమాపణ పొందుంటాడు. ఏం పొందుంటాడు? ఈరోజు ఖచ్చితంగా దేవుడి వాక్యం ఏం చెప్తుందంటే అతిక్రమములకు పరిహారం పొందువాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తం పొందువాడు ధన్యుడు అనే వాక్య భాగంలో రాయబడింది. అంటే ధన్యుడు అనే పదానికి ఇంగ్లీష్లో ఏముందంటే ఆశీర్వదించబడిన వ్యక్తి అని రాయబడింది. హల్లెలూయా. ఏ వ్యక్తి అని రాయబడింది అంటే ఒక వ్యక్తి నిజంగా ఆశీర్వదించబడ్డాడా లేదని తెలిపేది ఏంటంటే ఆ వ్యక్తి యొక్క జీవితం. చాలా మందిలో ఈ రోజు మందిరానికి వస్తారు. అసలు విచిత్రం అనిపించే విషయం ఏంటంటే మందిరానికి వచ్చే వాళ్ళలో చాలా మంది జీవితాలు ఎందుకు మారడం లేదు అనే విషయం నాకు అప్పుడప్పుడు ఆలోచన వస్తా ఉంది. ఎందుకంటే ఎంత శ్రేష్టమైన వాక్యాన్ని విన్నా జీవితం శాశ్వతమైనది కాదని తెలిసినా, ఈ లోకం అశాశ్వతమైందని ఎరిగినా కూడా చాలా మంది అశాశ్వతమైన వాటి కోసం పరిగెత్తూ ఉంటారు. అవునా కదా? కొంతమంది అయితే విచిత్రమైన విషయం ఏంటంటే అస్సలు ఆశీర్వాదం ఏదో తెలిసినా, అభివృద్ధి ఏదో తెలిసినా, దేవుళ్ళు ఏముందో తెలిసినా కూడా దేవుడికి చాలా మంది ఈరోజు దూరంగా బ్రతుకుతున్నారు. ఇలా దేవుడికి దూరంగా బ్రతకడానికి ప్రధానమైన కారణం ఏంటంటే అహంకారమైన మనసు. ఏ మనసు? ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మనలో అహంకారమైన మనసు వలన మొట్టమొదటిగా మనం నేర్చుకోలేం. ఏం చేయలేం? ఖచ్చితంగా ఈ రోజు ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలన్నా, ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలన్నా మొట్టమొదట నేర్చుకునే మనస్తత్వం ఉండాలి. నేర్చుకునే మనస్తత్వం ఉండాలంటే మొట్టమొదటి ఒప్పుకునే మనసు ఉండాలి. ఏ మనసు ఉండాలి? ఒక మనిషి ఖచ్చితంగా అహంకారంతో నిండి ఉంటే గనక ఆ వ్యక్తి ఖచ్చితంగా నేర్చుకోలేడు. ఎందుకంటే ఆ వ్యక్తి తనకు తెలిసిన విషయాన్ని చెప్తాడు తప్ప తను నేర్చుకోవడానికి ఎన్నడూ ప్రయత్నం చేయడు. ఎందుకు నేను పదే పదే అహంకారమైన విషయాల గురించి చెప్తున్నానంటే ఖచ్చితంగా దేవుడికి వ్యతిరేకమైన స్వభావం ఏదైనా ఉందంటే ఈ అహంకారమైన మనసు. ఎంత పెద్ద పెద్ద ఘోర పాపములైనా సరే యేసయ్య క్షమిస్తాడు, ప్రేమిస్తాడు. కానీ అహంకారంతో నిండిన వారిని మాత్రం దేవుడు ప్రేమించడు. ఎందుకంటే చాలా సార్లు మీకు చెప్పారు, వాక్యం చదివించారు, దేవుడికి అసహ్యమైన ఆరులో మొట్టమొదటి ప్రాముఖ్యమైనది ఏంటి అంటే అహంకార దృష్టి. ఏ దృష్టి?
అహంకారం ఒక దృష్టిలోనే కాదు, కానీ మన క్రియల్లో, మన ప్రవర్తనలో ఈరోజు చాలా మందిలో ఏలుబడి చేస్తుంది తెలియకుండా. విచిత్రమైన విషయం ఏంటంటే మనిషి ఈ రోజు నేర్చుకోవడానికి ఇష్టపడట్లా. దేనికి ఇష్టపడట్లేదు? నేర్చుకోవడానికి ఇష్టపడేవాడు మొట్టమొదటి వినడానికి ఇష్టపడతాడు. దేవుడు మనకి రెండు చెవులు ఇచ్చాడు, ఒక నోరు ఇచ్చాడు. ఎందుకని? ఒక నోరుతో ఎక్కువ మాట్లాడి రెండు చెవులతో తక్కువ వినమనా? దేవుడు మనకి ఎందుకు రెండు చెవులు ఒక నోరు ఇచ్చాడంటే తక్కువ మాట్లాడే ఎక్కువ వినమని. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవడు తక్కువగా మాట్లాడతాడో వాడు జ్ఞాని అని ఎంచబడతాడని వాక్య భాగంలో రాసు. ఈరోజు చాలా మంది జీవితాల్లో ఆశీర్వదించబడకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే తొందరపాటుతనం, రెండోది అహంకారమైన మనస్తత్వం. మీరు నమ్మండి నమ్ముకోండి, బైబిల్ కాలేజీలో నేను వెళ్ళినప్పుడు ఇంచుమించు రెండు సంవత్సరాల వరకు నేను ఎవరితో మాట్లాడేవాడిని ఇదే విషయాలు. ఫస్ట్ నేర్చుకోవడం మీద ఫోకస్ చేశాను. అంటే దేవుడి కృపలో ఒక సహోదరుడి పరిచయం వల్ల నేర్చుకోవడానికి ప్రాముఖ్యత ఇచ్చాను. తర్వాత నేను మాట్లాడటానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. ఖచ్చితంగా ఒక వ్యక్తి జీవితంలో ఒక వ్యక్తి పది మందికి చెప్పేవాడికి ఉండాలంటే ఫస్ట్ నేర్చుకునేవాడికి ఉండాలి. ఎలా ఉండాలి? ఈరోజు చాలా మంది కుటుంబాల్లో పెద్దలు ఏదైనా చెప్పారనుకోండి, నేర్చుకునే మనస్తత్వం ఉందా? అసలు ఓర్పు సహనం ఉందా? ఈరోజు నువ్వు నాకు చెప్పేది ఏంటి అని కూడా తయారయ్యారు ఈరోజు. మరి మీరు చూసారో చూడలేదు, కానీ నేనైతే చాలా మందిని చూశాను. మళ్ళీ రెండో విషయం ఏంటంటే పనికిరాని కూడా వచ్చి మనకి సలహాలు చెబుతూ ఉంటాడు. ఎవరు చెబుతారు అంటే మన బతుకు మనం బతుకుతున్నా, మన ఆలోచన మనం చేసుకుంటాం, మన కష్టం మనం చేసుకున్నా, దారి పోతా కూడా వచ్చి మనం మాట్లాడేవాళ్ళు ఉండాలి. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే క్రైస్తవులుగా ప్రతి ఒక్కరు చెప్పి వినాలి. ఏం చేయాలి? ఆడు ఎంత తెలిసినోడవని, ఆడు తెలియనోడవని ఖచ్చితంగా వినాలి. వినేది ఎవరు తెలుసా? అది వాక్యానుసారం అయితే దాన్ని పాటించాలి. లేదు నీకు తెలియని విషయం ఏదైనా ఉంటే ఖచ్చితంగా తెలుసుకోవాలి. కొంతమంది చెప్పేదాన్ని వినడానికి అనుభవాలు చూస్తారు. ఏం చూస్తారు? కొంతమంది అనుభవాలు చూస్తారు, కొంతమంది చదువులు చూస్తారు, కొంతమంది వయసును చూస్తారు. ఇప్పుడు నేను ఎవరికైనా పెద్దవాళ్ళు చెబుతున్నాను అనుకో, నీ వయసు ఎంత, నేను పుట్టినప్పుడు నువ్వు పుట్టావా, ఇట్లాంటి డైలాగులు చాలా మంది కొడతారు. దేవుడు నాకు ఇప్పుడు తగలేదు అంటాడు వాళ్ళు, కానీ చెప్తున్నా జనరల్ గా పొజిషన్. ఒకడు నాతో ఒక నాలుగు క్రితం బైబిల్ ఒక ఒక తర్కం చేశాడు అనమాట. బైబిల్లో ఒక విషయం సిద్ధాంతం మీద తర్కం చేసిన తర్వాత, అయ్యా నువ్వు ఈ విషయం తెలుసుకోలేదు, తెలుసుకుని మాట్లాడు, పూర్తిగా స్టడీ చేయమంటే వాడేమన్నాడంటే, నీ చదువు ఎంత అన్నాడు. ఏడో తరగతి చదువుకున్నా అన్నాడు. నా చదువు ఎంతో తెలుసా అన్నాడు. నేను పదకొండు డిగ్రీ చదివాను అన్నాడు. సరే మంచిదా. కొన్ని సంవత్సరాల తర్వాత, ఇంచుమించు మూడు నాలుగు సంవత్సరాల తర్వాత, నాలుగు సంవత్సరాల క్రితం నేను ఏ సిద్ధాంతాన్ని చెప్పానో, తను ఏ సిద్ధాంతాన్ని రైట్ అని వాదించాడో అదే సిద్ధాంతం తప్పు అని ఒప్పుకున్నాడు. ఎన్ని సంవత్సరాల తర్వాత?
నాలుగు సంవత్సరాల తర్వాత. నాలుగు సంవత్సరాల ముందు నా వయసు ఎంత అప్పుడు? పదిహేను సంవత్సరాలు. ఎంత? పదిహేను సంవత్సరాలు పిల్లోడివి, ఏడో తరగతి చదువుకున్నావు, నువ్వు నాకు చెప్పి ఎంత తోడు ఆ బైబిల్ అన్నాడు. అట్లా ఈరోజు చాలా మంది అహంకారమైన మనసును వ్యక్తపరిచే వాళ్ళు ఉన్నారు. చాలా మంది ఈరోజు వయసు ఎంతైనా, అనుభవం ఎంతైనా, ఎంత చదువుకున్నా ఆత్మదేవుడిగా ఒక వ్యక్తిని వాడుకుంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి వయసు సంబంధాలు ఉండవు, ఆ వ్యక్తి చదువుకి సంబంధాలు ఉండవు. అసలు విచిత్రమైన విషయం చెప్పనా, ఏసన్న గారు ఎంత చదువుకున్నాడు? ఏడో తరగతి చదువుకున్నాడు ఆయన, ఏసన్న గారు. విచిత్రం, మరి ఆయన దేవుడు ఎంత వాడుకున్నాడు? దేవుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, నేర్చుకునే వాళ్ళని వాడుకుంటాడు దేవుడు. ఎవరిని వాడుకుంటాడు? ఈరోజు నేను ఏసన్న గారి గురించి అనుకుంటుండేవాడిని, ఈయన అసలు ఎవరి దగ్గర చేశాడు, ఎన్నాళ్ళు చేశాడు, ఇంత గొప్ప సేవ చేశాడు అనుకున్నా. అయితే ఆయన టెస్టిమనీ విన్నప్పుడు సుమారు పది సంవత్సరాలు నేర్చుకున్నాడు అంట ఆయన. ఎన్ని సంవత్సరాలు నేర్చుకున్నాడు? పది సంవత్సరాలు మనం అయితే నేర్చుకుంటామా? నాకు దగ్గర దగ్గర ఒక ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు ట్రైనింగ్ చేసి మూడు సంవత్సరాలు ఒక సేవకుడి దగ్గర ఉండడానికి దేవుడు కృప చూపాడు. ఈ ఐదు సంవత్సరాలు నేను ఏమనుకున్నానంటే ఇంకా ఎంతకాలం నేర్చుకోవాలి, వెళ్ళిపోయి సేవ చేసేస్తే బాగుంటుంది, దేవుడు నన్ను వాడేసుకుంటే బాగుంటుంది అనుకున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాలకి నాకు ఒక దగ్గర నుండి నేర్చుకోవాలంటే ఎంత కష్టం అనిపించిందో, అలాంటిది ఆయన పది సంవత్సరాలు ఎలా నేర్చుకున్నాడు బాబు అనిపించింది. ఆయన నేర్చుకున్నాడు కాబట్టి, పునాది కట్టుకున్నాడు కాబట్టి లక్షల మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. ఈరోజు మరి మీ జీవితాల్లో నేర్చుకునే మనస్తత్వం ఉందా? క్రైస్తవుడు అంటే సింపుల్ గా ఒక విషయం చెప్తా వినండి. క్రైస్తవుడు మూర్ఖంగా ఉంటే దేవుని దృష్టిలో క్రైస్తవుడు కాదు. ఒకవేళ లోకానుసారంగా చచ్చిపోతే తీసుకెళ్లి పెట్టులో పెట్టేసి ఒకవేళ సమాజ కార్యక్రమం క్రైస్తవ్యంగా చేస్తారేమో కానీ దేవుడి దృష్టిలో ఒక వ్యక్తి క్రైస్తవుడు అని అనిపించుకోవాలంటే నేర్చుకునే మనస్తత్వం ఉన్న వాళ్ళే దేవుడు క్రైస్తవుడిగా అంగీకరిస్తాడు. ఎలా అంగీకరిస్తాడు? ఎందుకు నేర్చుకునే ఉద్దేశం ఉన్న వాడిని అంగీకరిస్తాడని నేను చెప్తానంటే, యేసు ప్రభు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం ఆఖరిలో ఏం చెప్తాడంటే, మీరు సమస్త సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి. ప్రకటించి ఏమంటాడు తెలుసా? ప్రతి ఒక్కరిని నా శిష్యులుగా చేయండి అని చెప్తాడు. ఎలా చేయమంటాడు? చూడండి, నా మాట చూద్దాం మీకు బాగా అర్థం కావడానికి. శిష్యులుగా చేయమన్నాడా, క్రైస్తవులుగా చేయమన్నాడా? ఒకసారి చూడండి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది నుంచి. అయితే యేసు వారి వద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను చాలు.
శిష్యులుగా చేయి.
ఎలా చేయమన్నాడు?
సమస్త
శిష్యుడిగా. అంటే ఇప్పుడు నువ్వు చర్చికి వస్తా మత సంబంధమైన వ్యక్తిగా ఉంటే యేసు ప్రభు ఆజ్ఞ నీ ద్వారా నెరవేరినట్ట?
దేవుడు కోరుకునేది ఏంటంటే మన పట్ల మన శిష్యులుగా ఉండాలని కోరుకుంటాడు. ఎలా ఉండాలని? శిష్యుడు అంటే ఎవరో తెలుసా? నేర్పించేవాడు. ఎవరు? అవునా? మీరు స్కూల్కి వెళ్ళారు కదా చిన్నప్పుడు, మీరు స్కూల్కి వెళ్ళి మాస్టర్కి పాఠాలు చెప్పేవాళ్ళ, మాస్టర్ పాఠాలు చెబితే తినేవాళ్ళ? కొంతమంది మేధావులు మాస్టర్కి పాఠాలు చెప్పిన వాళ్ళు ఉంటారేమో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా శిష్యుడు అనే పదానికి అర్థం ఏంటంటే నేర్చుకునేవాడని అర్థం. అంటే మనం నేర్చుకునే మనసు ఉంటేనే మనం శిష్యులం. ఎవరికి? ప్రభువుకి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషి జీవితంలో మనిషికి ఎన్ని ఉన్నా, మనిషి ఎంత నేర్చుకున్నా, ఈ రోజు ట్రూ నేను ఖచ్చితంగా చెప్తాను, నేను నేర్చుకోవాల్సిన బోల్డ్ ఉంది. నాకు బైబిల్లో తెలిసింది వందలో ఒకటి కూడా లేదు, చాలా తక్కువ, చాలా తక్కువ. ఎందుకు ఈ విషయం చెప్తానంటే, ఒకవేళ ఎవడైనా సరే నాకు పరిపూర్ణ జ్ఞానం ఉంది, నా అంత జ్ఞానం ఇతని ప్రపంచంలో లేడు అని కనుక సేవకుల్లో కానీ విశ్వాసంలో కానీ అనుకుంటే, ఆడంత పిచ్చోడు, ఆడంత మెంటోడు ప్రపంచంలో కూడా లేడని అర్థం. ఎందుకంటే మనిషి అసలు ఆ విచిత్రమైన సంఘటన చెప్పనా, అమెజాన్ అడవులు ఉన్నాయి. ఏ అడవులు? శాస్త్రవేత్తల అడవిలో పదో శాతమే తెలుసుకున్నారంట. ఎంత? అది కూడా ఎన్నో సంవత్సరాల పరిశోధన చేస్తే ఇంకా తొంభై శాతం ఉందని తెలుసుకోవాలి. ఆ ఎన్ని సంవత్సరాల పరిశోధనకి? అసలు మనం నూతిలో కప్పెళ్ళి నుండి మొత్తం తెలిసిన బిల్డప్ ఇస్తూ ఉంటాం. అసలు కొంతమంది ఉంటారు, అసలు జనాలు వస్తే అసలు అలా తెలిసిన పాండిత్యాన్ని ఎంత వివరిస్తా ఉంటారు. తెలిసినా తెలియపోయినా ఏదో ఒకటి బాగేసి జనాల్లో పేరు తెచ్చేసుకుందాం చూసేవాళ్ళు చాలా మంది. ఖచ్చితంగా నీలో ఈ మనసు ఉంటే నువ్వు ఆత్మీయంగా ఎదగలేవు. ఎందుకంటే మనం మనకు తెలిసిన దాన్నే గొప్ప అనుకుంటే, మనం నేర్చుకునే మనసు లేకపోతే దేవుని వాక్యం ఏమన్నా తెలుసా, మనం మృగాలు ఏమనుంది? నేను తిట్టట్లేదండి, వాక్యంలో ఉంది, చూపిస్తాను. యూదా రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం. యూదా రాసిన పత్రిక ప్రకటన గ్రంథం ముందుంటది, పేజ్ నెంబర్ రెండు వందల ఇరవై ఆరు, పేజ్ నెంబర్ వేసి లేదు కానీ చెప్తున్నా, మూడో యాభై పక్కనే ఉండాలి. ఒకటో అధ్యాయం పదో వచనం. వీరైతే
వీరైతే తాము గ్రహింపని విషయాలను గూర్చి
తాము గ్రహింపని విషయములను గురించి
దూషించు దూషించువారై వివేక
చూడండి, ఎవడైనా నీకు తెలియని విషయం చెప్పాడు అనుకో, నువ్వేం చేయాలి? దూషించాలా? వినాలి. ఏం చేయాలి? ఈ రోజు మరి నీకు వినే మనసు లేదనుకో, నువ్వేం చేస్తావు తెలుసా? అట్లా చెబుతాడులే. ఇప్పుడు నేను ఏదైనా విషయం చెప్తున్నాను అనుకోండి, ఆయనకేం పని పాట ఉంది, ఇంటికాడ తినొచ్చాడు మైక్ పట్టుకుని చెబుతా ఉంటాడు ఏదో అనుకుంటారు చాలా మంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఈ రోజు మనం తెలుసుకునే విషయాలు చాలా నేను గ్రహించాలి. ఏం చేయాలి?
ఖచ్చితంగా నువ్వు గ్రహింపు లేని వ్యక్తిగా ఉంటే నీ జీవితంలో నువ్వు ఎన్నడూ ఆశీర్వదించబడలేవు. దేవుడు నీకు నేర్పడానికి ప్రయత్నం చేస్తాడు. నీకు విషయం చెప్తానండి, చాలా మంది దేవుడిని నేర్పు నేర్పు అని అడుగుతారు, కానీ వినే మనసు లేకపోతే దేవుడు నేర్పించడు. నేను బాగా మీకు అర్థంగా చెప్తా. ఏడు ఉపవాసం గుళ్ళు పెట్టారు. వాక్యం వినడానికి వచ్చిన వాళ్ళకి వాక్యం చెబుతానా? వాక్యం వినడానికి రావడానికి వాక్యం చెబుతానా? వినడానికి వస్తేనే కానీ నేను చెప్పేది. వినడానికి రాకుండా మాకు నేర్పండి, మా వాక్యం వినలేదంటే మన పిచ్చోళ్ళు ఇంకోళ్ళు ఉండరు. ఖచ్చితంగా దేవుడు స్పష్టంగా మన నుంచి ఏం కోరుకుంటున్నాడంటే మనం నేర్చుకునే వ్యక్తులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. నాకెందుకులే వాక్యం చేయడం పాస్టర్ గారి పనులు అనుకుంటున్నారేమో. ఈ వాక్యం కరువు అయ్యే రోజులు వస్తాయి. ఏమయ్యే రోజులు వస్తాయి? మీకు విషయం తెలుసా? ఒకనొక సమయంలో చెప్పేవాడు ఉండడు. ఒకనొక సమయంలో మీరు విందామన్నా చూద్దామన్నా చదువుదామన్నా వాక్యమే ఉండదు. ఎందుకంటే దేవుని రాకడ సమీపించినప్పుడు ఖచ్చితంగా వాక్యం కరువు అయింది. అందుకే భక్తుల పాటలో కూడా రాశాడు, యేసు రాజుకు వచ్చినాడని, వాక్యమే కరువు అని రాశాడు అన్నమాట. ఎందుకు ఈ విషయం స్పష్టంగా చెప్తుందంటే మీకు మీకు అవకాశం ఉన్నా కానీ సమయం ఉన్నా కానీ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేర్చుకునేవాడే సాధించగలడు, నేర్చుకునేవాడే అభివృద్ధి చెందగలడు ఖచ్చితంగా. చూడండి, కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే వాళ్ళకి తెలియని విషయాలు కనుక ఎవడన్నా చెప్పాడు అనుకోండి, వాళ్ళు వినటం పక్కన పడేసి దూషిస్తారన్నమాట. ఏం చేస్తారు? ఇప్పుడు ఒక్కొక్కడు ఒక అనుభవం నుంచి వస్తాడండి. నేను మెకానిక్ని, పొలం పనుల గురించి నాకు తెలిసిందా? ఓ నేను పాస్టర్ గారిని, మీరు బాగా పొలం పనులు చేస్తారు, నేను ఎంత పొలం పనుల మీద రీసెర్చ్ చేసినా మీకు తెలిసిన విషయాలు నాకు తెలియదు. ఎందుకంటే మీరు ఉదయం అయితే అదే చేస్తారు కాబట్టి. కానీ నాకు తెలిసిన కొన్ని విషయాల్లో బట్టి అబ్బో నాకు తెలిసిన లేడంటే ఆడి బైబిల్ ఏం చెబుతుంది తెలుసా? మృగ సంబంధి అని చెబుతుంది. ఏం చెబుతుంది? మరి ఈరోజు నా ప్రశ్న, మీరు మృగాల మనుషులే? మనుషులు అయితే నేర్చుకునే మనస్తత్వం కలిగి ఉండండి. ఎప్పుడు కూడా ఒక వ్యక్తి మీతో మాట్లాడుతున్నప్పుడు దూషించడానికి ప్రయత్నం చేయండి. ఈ రోజు అసలు విచిత్ర భయపడిన విషయం ఏంటంటే, మాట్లాడితే ఏదైనా విమర్శిద్దామా, ఏదైనా దొరికిద్దామని చూసేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఏం చేసేవాళ్ళు? ఒకప్పుడు నేను కూడా అట్లాగే ఉంటాను. అందుకే చెప్తున్నా, ప్రతి ఒక్కరిని విమర్శించేవాడు ఇటువరకు నేను ఆ పాస్టర్ ఇట్టా, ఈ పాస్టర్ ఇట్టా అని. కానీ తర్వాత దేవుడు నాకు ఒక రోజు బుద్ధి చెప్పాడు. ఏమనంటే, నీ సంగతి నువ్వు చూసుకోవాలి బాబు, వాళ్ళ సంగతి నీకు ఎందుకే. ఆ రోజు నుంచి మానేశానని. ఎందుకు ఈ విషయం చెప్తానంటే, దేవుడికి విరుద్ధం ఒక వ్యక్తిని మనం దూషించడం కానీ, నేర్చుకోకుండా అవహేళనగా మాట్లాడడం కానీ, ఇవన్నీ దేవునికి వ్యతిరేకమైన లక్షణాలు. ఈ రోజు విచిత్రమైన విషయం ఏంటంటే, ముఖ్యంగా మన ఇంట్లో ఉండే పిల్లలు, ఆడు టెన్త్ క్లాస్ చదివాడో లేదో తల్లిదండ్రులకి మాట విన్నాడు. ఎందుకంటే అబ్బో నాకు జ్ఞానం ఉంది ప్రపంచంలో లేడని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే లోబడి ఉండడం ప్రాముఖ్యం. లోబడిన వాడే నేర్చుకోగలడు. ఈరోజు చాలా మంది కుటుంబాల సైతం పెద్దల మాట వినేవారు చాలా కరువైపోయారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, పెద్దల మాట ఎవరైతే వినరో, ఎవరైతే పెద్దల మాట తోసి వేస్తారో ఖచ్చితంగా వాళ్ళ జీవితాలు వాళ్ళు ఆశీర్వదించబడరు. అట్టని చెప్పేసి కొంతమంది ఉంటారు కావాలని చెప్పేసి మన మీద నెగిటివ్గా రుద్దుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు మాటలు వినమని కాదు నేను చెప్పేది. వాళ్ళు మంచి వాళ్ళు అయితే, భక్తి పరులు అయితే అట్లాంటి వాళ్ళ మాటలు మనం ఖచ్చితంగా, మీ సంగతి నాకు తెలియదు, నేనైతే ఖచ్చితంగా వింటా. మన ఊరు ఒక మీటింగ్కి వెళ్ళాను. మీటింగ్ వెళ్తే అక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు, తొంభై సంవత్సరాలు ఆయనకి. సరిగా మాట కూడా రావట్లా, పాస్టర్ గారు అనమాట. చాలా కష్టపడి సంఘాన్ని పెట్టాడు. అయితే నేను వెళ్ళిన మీటింగ్ అయిపోయింది. ఆ పెద్ద ఆయన వచ్చి అందరికీ ప్రార్థన చేస్తున్నాడు. నేను మా పాస్టర్ గారిని వెళ్ళడానికి వెళ్ళా. మీరైతే ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ నేనైతే ఏం చేశానంటే మా పాస్టర్ గారిని ప్రార్థన చేయించుకున్న తర్వాత పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పరిచయం చేసుకుని ఆయనతో ప్రార్థన చేయించుకున్నాను. ఏ నేను పాస్టర్ గారిని కదా, నా దగ్గరికి మూడు మంది వస్తారు కదా సమస్యల కోసం, నేను ప్రార్థన చేస్తుంటే దేవుడు ఇలా చేస్తున్నాడు కదా అని నేను అనుకోలే. ఎందుకు అనుకోలేదంటే మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. ఖచ్చితంగా ఆయన ఉన్న దైవ భక్తి నాకు కదిలించింది. పెద్ద ఆయన ఆ వయసులో కూడా రెండైంది టైం, ఆ రెండైన టైంలో కూడా దేవుని గురించి గొప్పతనం గురించి చెబుతుంటే నాకు అసలు ఆశ్చర్యం అనిపించింది. మనం కూసేపు చర్చి పావు గంట లేట్ అయితేనే, కాసేపు అరగంట లేట్ అయితేనే అబ్బో అనుకుంటాం. అట్లాంటిది రెండింటి వరకు అయినా పెద్ద ఆయన నిలబడి ఓపిక లేకపోయినా మాట రాకపోయినా యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడో చెప్పాడు. రెండో విషయం తెలుసా, వచ్చిన వాళ్ళందరికీ ప్రార్థన చేశాడు మూడింటి దాకా. నాకు అసలు భలే ఆశ్చర్యం, ఈ ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు ఈయనకి అనిపించింది. మరి రెండు కాళ్ళు కూడా వంగిపోయినాయి ఆయనకి, అంటే అంత వయసు ముసలాయన అనమాట. ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నానంటే మనలో ఈ అహంకారమైన మనస్తత్వం ఉండడం వల్ల మనం చాలా సార్లు శ్రమలకు అప్పగించబడతాం. దేనికి అప్పగించబడతాం చూడండి, మళ్ళీ ఆ వచనాన్ని పూర్తిగా చదువుతామండి. మీరైతే తాము గ్రహింపని విషయముల గురించి దూషించిన వారై వివేకశూన్యులకు మృగముల వలె వేటిని స్వాభావికంగా ఎరుగుదురో వాటిని వాటి వలన తమను తాము చూడండి నాశనం చేసుకుంటారంట.
వివేక వాటి వలన తమను తాము నాశనము చే
దీనివల్ల మాట వినని దాని వల్ల. దేని వల్ల? ఈరోజు నా ప్రశ్న, మాట వినేవారికి ఉన్నారా, నేర్చుకునే వారికి ఉన్నారా? నీ జీవితం శాశ్వతమైంది కాదు, ఈ లోకం అశాశ్వతమైంది. నువ్వు నేర్చుకునే వాడికి ఉంటేనే పరలోక రాజ్యం ప్రవేశిస్తావు. నువ్వు నేర్చుకునే వాడికి ఉంటేనే ఖచ్చితంగా నువ్వు దేవునికి ప్రియమైన కుమారుడిగా కుమార్తెగా ఉంటావు. ఇంకో వచనం చూసి ముగించుకుందాం. పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనం.
పేజీ నెంబర్ రెండు వందల పంతొమ్మిది. వారైతే పట్టబడి చంపబడుటకే స్వభావ సిద్ధముగా పుట్టిన వివేక శూన్యులకు మృగముల ఉండి తమకు తెలియని విషయములను గూర్చి దూషించు తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలంగా హాని అనుభవించుచు తాము చేయు నాశనముతోనే తామే నాశనము పొందుదురు. అసలు ఒక్క నేర్చుకునే మనస్తత్వం లేకపోతే, ఒక్క వినే మనస్తత్వం లేకపోతే ఎంత నష్టం ఉందో ఒకసారి పరిశీలన చేసుకోండి. ఖచ్చితంగా ప్రభు ఈ రాత్రికాల సమయంలో మీతో మాట్లాడుతున్నాడు. వాక్యాన్ని అయినా, పెద్దల మాటలైనా, దైవజనుడి మాటలైనా విని నేర్చుకోవడం మనకు ప్రాముఖ్యం. ఏం చేయడం? మీరు వదిలేసినంత కాలం, ఆ ఇట్లాగే ఉండిద్దిలే అట్టాగే చెప్తారు అనుకున్నంత కాలం ఖచ్చితంగా మీ జీవితంలో మీరు దీవించబడరు. మీ జీవితంలో ఇంకా నష్టపోతున్నారంటే, మీ జీవితంలో మీరు ఇంకా శ్రమల పాలవుతున్నారంటే కారణం నేర్చుకునే మనసు లేకపోవడం. అందుకే ఒక భక్తులు పాట రాశాడు, నేర్చుకునే నేర్చుకున్నటకు నీ యొద్ద కూర్చున్నానని పాటలో ఉంటది అన్నమాట. అంటే ఆయన యొద్ద కూర్చున్నప్పుడు మనకు ఆయన నేర్పుతాడు. ఆయన చాలా విషయాలు చెప్పాడు. ఆలకించుడి, నా ఆత్మ మీ మీద కుమ్మరిస్తానన్నాడు. రెండోది, నాకు మొర్ర పెట్టండి, నేను మీకు ఏమిస్తానన్నాడు. అంటే మనం దేవుడి మాట ఎలా వినగలం అంటే ఒకటి ప్రార్థనలో వినగలం, రెండోది ఏంటో తెలుసా? వాక్యంలో వినగలం. మన జీవితం వాక్యానుసారంగా ఉన్నప్పుడు, మన జీవితం వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ఆశీర్వదించబడతాం. ఇంకా ఎంతకాలం మనం నేర్చుకునే వారిగా ఉన్నా మన జీవితాలు మనం దీవించబడం. ఖచ్చితంగా ప్రభు ఈ రాత్రికాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. నేర్చుకునే వారికి ఉందాం. ఖచ్చితంగా మనం నేర్చుకుందాం, మనం ఖచ్చితంగా ఆశీర్వదించబడదాం.